నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో పూజ గదిని మన ఇంటిలో ఎక్కడ పెట్టుకోవాలి. సో మనం పూజిస్తూ ఉంటాం, ప్రతి ఇంట్లో కూడా ప్రతిరోజు పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. అది సరైన ప్రాంతము కానప్పుడు దాని నుంచి నెగిటివ్ ఫలితాలు వస్తాయి. మనం పూజ చేసినందుకు పూజ ఫలం పొందాలి అంటే, ఇంటిల్లి పాదికి అది అప్లై కావాలి అంటే సరైన స్థానంలో ఉండడం వల్ల పూజకు ఫలితం లభిస్తూ ఉంటుందండి. చాలామంది వాళ్ళ సౌలభ్యం కోసము ఏదో ఒక గదిలో పూజ రూమును నిర్మాణం చేసుకొని పూజ చేస్తూ ఉంటారు. ఓకే, కానీ అది ఎక్కడ పెట్టుకొని పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అసలు పూజ గదిని ఇంటిలో ఏ దిక్కులో పెట్టుకోవాలి, ఏ విధంగా నిర్మించుకోవాలి, చాలామందికి ఐడియా ఉండదండి. మీరు చూడండి, ఇంట్లో పూజ గది ఎక్కడ పెట్టుకోవాలి. సో మొదట్లో ఏం చెప్తాను అంటే, చాలామంది ఏం చేస్తూ ఉంటారు అంటే, నేను విలేజ్ ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు కొన్ని ప్రాంతాల్లో వెళ్తూ ఉన్నప్పుడు పూజ గది ఇక్కడ పెడతారండి. ఇగో ఇక్కడ పూజ గది పెడతారు. అంటే నైరుతి, సౌత్ వెస్ట్ అంటే నైరుతి. ఈ నైరుతి అనేది యాక్చువల్గా ఇది రాక్షసుల రూమ్ అండి. ఈ రాక్షసుల రూమ్లో ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ పూజ గది పెట్టేసి ఇక్కడ పడుకోరనమాట. అక్కడ దేవుడి గది అని చెప్పి వదులుతూ ఉంటారు. వాస్తవానికి మాస్టర్ బెడ్రూమ్ను అలా వదలడం వల్ల అది రాక్షసుల రూమ్గా మారుతూ ఉంటుంది. ఎక్కడైనా ఈ గదిని మనం ఉపయోగించుకోకపోతే అక్కడ చెత్తా చెదారం పెరుగుతుందండి. అక్కడ నెగిటివ్ ఎనర్జీ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మీరు చూడండి, ఇక్కడ పూజ గది పెట్టేసి ఈ ప్రాంతాన్ని వదిలిపెడుతూ ఉంటారు. అక్కడ పడుకోవాలి, అక్కడ వెయిట్ ఉండాలి, బరువు ఉండాలి. సో దానివల్ల రా నెగిటివ్ ఎనర్జీ ఫామ్ కాదు. సార్ మరి పూజ గది అందుకే పెట్టాం కదా అని అంటూ ఉంటారు. సార్ పూజ గది ఇక్కడ పై భాగంగా సార్ రాక్షసుడు ఉంటాడు కాబట్టి పూజ గది పెట్టాం సార్ అంటే, నేనేమంటానంటే మనము మన ఇంట్లో కంఫర్ట్గా ఉంటాం. మనం ఒక ఇంట్లోకి వెళ్ళి రాక్షసుడి ఇంట్లో, శత్రు ఇంట్లో ఉన్నాం అనుకోండి, మనం కంఫర్ట్గా ఉండలేము. మన నుంచి కూడా మంచి ఫలితాలు రావు. మనం కూడా ఎవరికి హెల్ప్ చేయలేము, మనం సహాయం చేయలేని స్థితిలో ఉంటాం. మనమే నిస్సహాయులుగా ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకి సహాయం ఎక్కడి నుంచి చేస్తామండి? అందుకే చూడండి, ఇక్కడ పూజా గది ఉండడం వల్ల ఫలితాలు ఆశించిన మేరలో ఉండడం లేదు. సో మీరు పై భాగం అని చెప్పేసి ఇక్కడ పెట్టేసి ఆ గదిని వాడుకోకుండా వదిలిపెడుతున్నారు. ఇది తప్పు అండి. ఇప్పుడు సిటీలలో దీనిలో మార్పు వచ్చేసింది, ఇక్కడ ఎవరు పెట్టట్లేదు. కానీ విలేజ్ ప్రాంతాల్లో ఇప్పటికీ అక్కడే ఉంటుంది. ఎన్ని చెప్పినా కూడా చాలామంది ఇలాగే పెడుతున్నారండి. సో దానివల్ల నెగిటివ్ రిజల్ట్సే తప్ప పాజిటివ్ రిజల్ట్స్ ఉండవు. మరికొంతమంది ఇక్కడ పెడుతున్నారండి, ఇక్కడ పూజ గది పెడుతున్నారు. సో దీనివల్ల వాయువు కప్పైపోతూ ఉంటుందండి. వాయువు కప్పైపోయి నెగిటివ్ ఫలితాలు వస్తాయి. ఊపిరాడని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి, అల్లర్లు అవుతూ ఉంటాయి, అప్పుల పాలవుతూ ఉంటారు. సార్ దేవుడికి ఎంతసేపు పూజ చేసినా మమ్మల్ని కరుణించడం లేదు, అని ఎందుకు చెప్తూ ఉంటారు అంటే ఇక్కడ పెట్టింది కప్పుగా మారిపోయింది కదండి. ఎప్పుడైతే ఇది కప్పుగా మారిపోయిందో నెగిటివ్ ఫలితాలు వస్తాయండి. సో ఈ మూల కూడా పెట్టడానికి వీలు లేదు. ఇక్కడ పెట్టింది కూడా కప్పుగా మారిపోవడమే. పూజ గది అయినా నైరుతిలో టాయిలెట్ అయినా సేమ్ ఫలితాలండి, కప్పుగా మారిపోతూ ఉంటుంది. సో నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. సో ఇక్కడ పెట్టారు, ఇది కప్పుగా మారిపోయింది, ఇది కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటుంది. ఇక్కడ పెట్టడానికి కూడా వీలు లేదు. మరి కొంతమంది ఎక్కువ మంది ఇక్కడ పెడుతూ ఉంటారండి, ఇక్కడ పెడుతూ ఉంటారు. ఇది ఇక్కడ పెట్టడం కూడా తప్పనే అంటాను సార్, ఇది ఈశ్వరుడి స్థానం సార్, కాబట్టి ఇక్కడ పెడుతూ ఉంటాం. వాస్తవమే, ఈశాన్య మూలకు మీరు రూమ్గా చేశారంటే ఈశాన్యం కప్పు అయిపోయిందండి. ఎవరింట్లో అయితే ఈశాన్య మూలకు దేవుడి గది పెట్టేసి రూమ్ను కప్పుగా ఏర్పాటు చేసుకొని ఉంటారో ఆ ఇంట్లో చూడండి, ఆ ఇంటి యజమానిలో ఎదుగుదల ఉండదు, లేదా ఇంటికి పెద్ద కుమారుడి మీద ఎదుగుదల ఉండదు, మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది, సంతానలేమి ఉంటుంది, సో ఉద్యోగంలో లేట్ ఉంటుంది, ప్రమోషన్ రాదు, అన్ని నెగిటివ్ రిజల్ట్సే ఉంటాయండి. మీరు చూసుకోండి, గమనించండి. సో ఇక్కడ పెట్టడం కూడా శ్రేష్టము కాదు. కానీ చాలా ఇళ్ళల్లో ఇప్పటి వరకు ఇక్కడే ఉంటుంది. మరి వారు ఏమనుకుంటారంటే ఇది ఈశ్వరుడి స్థానం అని చెప్పేసి ఇక్కడ పెడుతూ ఉంటారు. నేనేమంటానంటే మీరు ఏదైనా టెంపుల్కి వెళ్ళి గమనించండి, ఒకటి ఒక టెంపుల్కి వెళ్ళండి, టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈశాన్యంలో ఏముంటుందండి? ఇది ఈస్ట్ అనమాట. ఈశాన్యంలో ఇక్కడ కనుక మీ దేవుడి విగ్రహం ఉంటే మీరు కూడా పెట్టుకోండి. టెంపుల్లో ఈశాన్య మూలకు దేవుడి విగ్రహం కనుక ఉన్నప్పుడు మీ ఇంట్లో ఈశాన్యానికి దేవుడి ఫోటోలు పెట్టుకొని పూజ చేసుకోండి. కానీ కనబడుతుందా? కనబడదు. ఇక్కడ ఏముంటుందండి? వాటర్ ట్యాప్స్ ఉంటాయి అంతే. సో కొబ్బరికాయ కొట్టే స్థలం ఉంటుంది. మీరేం చేశారు? మీ ఇంటి ఈశాన్య మూలకు మీరేం చేశారు? దేవుడి గదిని నిర్మించారే. ఒక రూమ్ అయిపోయింది, ఒక ఆకారం అయిపోయింది. సో దాంతో నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. మీకు తెలియదు, ఇప్పుడున్న జనరేషన్లో కొంత రిజల్ట్ ఉంటే నెక్స్ట్ జనరేషన్లో ఆ మాత్రం మంచిగా ఉండదు. ఆ తర్వాత వాళ్ళలో గ్రోతే ఉండదు, అసలు వంశాభివృద్ధి ఉండదండి. ఎవరు డెవలప్ కాకుండా ఉండిపోతారు. ఎందుకంటే ఈ మూలమల వెంటాడుతూ ఉంటుంది, తరతరాలు వెంటాడుతూ ఉంటాయి మూలాలు. ఈశాన్య మూలం డ్యామేజ్ అనేది మీ తాత ముత్తాతలు చేశారనుకోండి, ఇప్పటికి కూడా మీ వరకు వస్తూ ఉంటుంది. మూలాల సబ్జెక్టు నా పరిశోధనలో చాలా గమనించాను. సో ఇక్కడ పెట్టడంలో ఉద్దేశము ఆ మూలాలు కూడా భ్రష్టపడుతూ ఉంటాయి. సో ఈశాన్య మూలలో పెట్టడానికి వీలు లేదు. ఈశాన్య మూల కప్పుగా మారుతుంది, ఈశాన్య మూలలో బరువు కూడా పడుతుంది. మీరు మీకెళ్ళి టెంపుల్కి వెళ్ళి చూడండి. ఒకవేళ టెంపుల్లో కనుక ఈ రౌండ్గా చూసారనుకోండి, రౌండ్గా కనుక దేవుడి విగ్రహాలు ఉంటే ఇక్కడ కూడా వస్తుంది ఒక దేవుడి విగ్రహం ఈశాన్య మూల. కానీ ఇక్కడ హైట్ ఎత్తైన గోపురం ఉంటుంది, ఇక్కడ గోపురం చిన్నగా ఉంటుంది. మీరు పరిశీలించండి. ఇది రేర్ అండి, ఇది రేర్గా మీకు కనబడుతూ ఉంటుంది. సార్ మేము చూసాము అంటే రౌండ్గా ఉంటాయి, ఒక ప్రాంతంలో మాత్రం ఉండదు, ఒక ఈశాన్య మూలలో మాత్రం ఉండే అవకాశం చాలా చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ఈశాన్య మూలకు దేవుడి గది పెట్టకండి. కానీ కొంతమంది వెస్ట్ ఫేస్ ఇళ్లలో ఏం చేస్తున్నారంటే, ఈ వెస్ట్ రోడ్ అనుకుందాం, ఈ రోడ్ వెస్ట్ రోడ్ అనుకుందాం, ఏం చేస్తున్నారంటే ఈశాన్యంలో గది ఇచ్చారనుకోండి, ఈశాన్యం గది ఇలా ఉంటుంది, ఈశాన్యం గది ఇలా ఉంది సార్, కానీ మేము ఈ గదిని వాడట్లేదు, దేవుడి కోసం ఇచ్చేసాము అన్నప్పుడు ఒకవేళ ఈ రూమ్లో కనుక వాడుకోవాలి మీరు అనుకున్నప్పుడు ఈ మూలకు పెట్టేసుకోండి, ఇక్కడ పెట్టేసుకోండి దేవుడి గదిని, ఇక్కడ పెట్టకండి, ఇక్కడ పెట్టకండి, ఇటువైపు రండి. సో దానివల్ల ఏమవుతుంది, మంచి ఫలితాలు వస్తూ ఉంటాయండి. ఈశాన్యం ఇక్కడ పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. సో మీరు తూర్పు ప్రాంతానికి వెళ్ళిపోయారు, ఈశాన్యంలో బరువు పడకూడదనమాట. సో మీరు ఇక్కడ కూర్చొని పూజ చేసినా కూడా బరువు పడినట్టే, అందుకనే ఈ ప్రాంతాన్ని తొలగించుకోండి. ఒకవేళ రూమ్ ఏమైనా ఇలా ఉంటే ఇటువైపు వచ్చి పెట్టుకోండి, ఇక్కడ పెట్టిన దేవుడి ఫోటోలను తీసి ఇక్కడ పెట్టేసుకోండి, కాస్త అది మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ ప్రాంతాన్ని మాత్రం తొలగించండి. చాలా ఇళ్ళకెళ్ళి చూస్తున్నాను, అయినా ఇప్పటికీ కూడా చాలామంది ఈశాన్య మూలకే దేవుడి గదిని కడుతున్నారు, నిర్మించి పెట్ట పెడుతున్నారు. సో ఒకవేళ ఇటే పెట్టాలి అంటే ఒక మీకు ఇష్టమైన దైవం యొక్క ఈశ్వరుడి ఫోటో కానీ పెట్టేసుకోండి, ఒక ఫోటోలు మాత్రమే గోడకు హ్యాంగ్ చేయండి, అంతేగాని గదిని నిర్మాణము చేయకండి. సో మీ సౌలభ్యం కోసము గోడకు ఫోటోలు మాత్రమే హ్యాంగ్ చేయండి. సో అలా చేసి పూజ చేసుకోండి, కానీ రూమ్ నిర్మాణం చేసుకోకండి. సో ఇక్కడ పెట్టడము తప్పు అండి. కొంతమంది ఇక్కడ పెడుతూ ఉన్నారండి, ఇది కూడా రాంగ్ ప్లేసే, అది కూడా రాంగ్ ప్లేస్, అక్కడ ఇక్కడ పెట్టడానికి వీల్లేదు. ఇంకో కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఉత్తరం అన్నమాట. సో ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు, ఇది కూడా రాంగే అండి. ఇది ఉత్తరం కప్పుగా మారిపోతుంది, నెగిటివ్ ఫలితాలను ఇస్తూ ఉంటుందండి, మంచి ఫలితాలను ఇవ్వదు. ఉత్తరము బరువుగా మారిపోతూ ఉంటుంది. సో ఇక్కడ పెడుతున్నారు కొంతమంది, ఇది యమస్థానం అన్నమాట. యమస్థానము అని అంటే యముడికి పూజ చేస్తున్నట్టు, మనం దీపం పెడతాం కదండి, అది యముడికి పూజ చేస్తున్నట్టు. ఇది కూడా ప్రిఫర్ చేసేది కాదు. చాలా ఇళ్ళలో కనబడుతుంది, స్థలం లేకపోవడం వల్ల సో ప్లేస్ ఎక్కువగా రానప్పుడు దక్షిణం దిక్కు పూజ గది పెట్టి పూజ చేస్తూ ఉన్నారండి. అది కూడా రాంగ్ అనమాట. ఇక్కడ కూర్చొని పూజ చేస్తున్నాము అంటే యమస్థానంలో కూర్చొని పూజ చేస్తున్నాము, దాని ఫలితాన్ని మనం పొందలేం. సార్ మరి ఎక్కడ పెట్టాలి అంటే చూడండి, తూర్పు పడమరలు మాత్రమే శ్రేష్టము. తూర్పు దిక్కు కానీ పడమర దిక్కు కానీ పెట్టుకోండి. తూర్పు పడమరలు అంటే భగవంతుడి యొక్క స్థానము తూర్పు. తూర్పులో సూర్యుడు ఉదయిస్తాడు, పడమర అస్తమిస్తాడు. అంటే సూర్యుడు మాత్రమే మనకు కనిపించే దైవం. సూర్యుడు ప్రత్యక్షంగా మనకు కనబడుతూ ఉన్నాడు. సో అదే కనబడే దైవం కాబట్టి ఇక్కడ ఉదయించి ఇక్కడ అస్తమిస్తాడు కాబట్టి ఆయన స్థానాలు ఇవి రెండు మాత్రమే. మీరు టెంపుల్లోకి వెళ్ళినప్పుడు తూర్పు కానీ పడమరలో కానీ దేవుడి విగ్రహాలు ఉంటాయి. ఉంటే తూర్పు వైపున ఉంటుంది లేదా పడమర వైపున ఉంటుంది. ఈ రెండు కూడా ఎలిజిబులే అనమాట. మీరు కూడా మీ ఇంట్లో తూర్పులో పెట్టుకోండి, పడమరలో పెట్టే అవకాశం చాలా తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఇవన్నీ బెడ్రూమ్లో వస్తూ ఉంటాయి కాబట్టి పెట్టలేము. సో తూర్పుకు ప్లేస్ ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ పెట్టుకోండి.
తూర్పు దిక్కు పూజ గది పెట్టుకోండి. సార్ ఈ పూజ గది పెట్టాం సార్, దీన్ని మనం ఎలా సెట్ చేసుకోవాలి పూజ గది అంటే, చాలామంది పూజ గది అనగానే ఏం చేస్తారు అంటే ఈ గదిని సో మార్బుల్ తోటి బ్రహ్మాండంగా చేస్తారండి. మార్బుల్ తోటి బ్రహ్మాండంగా చేసి ఇక్కడ పెట్టేస్తారు అంతే. చూస్తే విపరీతమైన వెయిట్ పడుతూ ఉంటుంది, బరువు చాలా పడుతూ ఉంటుంది. అది మనం మన తల మీద బరువు, ఎందుకంటే దాన్ని మించిన ఇక్కడ బరువు వేశారు, దాన్ని మించిన బరువు ఇక్కడ ఉందా? లేదు కదా. బ్యాలెన్స్ ఎలా అవుతుంది చెప్పండి? సో మార్బుల్తో చేస్తారు లేదా సెల్ఫ్లతో చేస్తారు. ఇవన్నీ దాని మూలంగా ఏమవుతుంది, బరువు పడుతుంది, పూజ చేసే ఫలితం ఉండదు. కారణం మీరు చేసుకున్న తప్పిదమే. అందుకే నేను ఏమంటాను అంటే ఇక్కడ మార్బుల్తో కానీ కాంక్రీట్తో కానీ సెల్ఫ్లు చేయకండి, సింపుల్ వుడ్తో చేసుకోండి. ఇది వుడ్ అండి. సో దేవుడి గదిని ఇక్కడ చెప్తున్నాను చూడండి, ఇది వుడ్, వుడ్తో చేసుకోండి, ఒక బాక్స్ చేసుకోండి. కానీ దీనికి టచ్ చేయకండి, దీన్ని టచ్ చేయకండి, దీన్ని టచ్ చేయకండి, తూర్పు వాళ్ళు టచ్ చేయకండి, దక్షిణ వాళ్ళు టచ్ చేయకండి, ఉత్తర వాళ్ళకు టచ్ చేయకండి. దానివల్ల ఏమవుతుంది, బరువు పడదు. ఎప్పుడైనా మీరు ఈ బాక్స్ తీస్తే బయటికి తీసే విధంగా ఉండాలి, గోడలకు ఫిక్స్ చేయకూడదండి. గోడలకు ఫిక్స్ చేశారంటే కంటిన్యూగా బరువు పడుతుందన్నమాట. చుట్టూ గ్యాప్ మెయింటైన్ చేయాలి, తప్పకుండా ఇలా గ్యాప్ మెయింటైన్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది, అది దేనికి ఫిక్స్ కాదు, తీయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి విపరీతమైన బరువు కూడా వేయకూడదు. వుడ్డు శ్రేష్టం అండి, చెక్కతో చేసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. దీని మీద పెట్టే ఫోటోలు ఉన్నాయి చూడండి, దీని మీద వుడ్డుతో చేసుకొని దీనికి మాత్రం టచ్ చేయండి. ఈ గోడకు టచ్ చేశారనుకోండి మళ్ళీ బరువు పెరిగిపోతూ ఉంటుంది. అక్కడ బరువు ఎంత తక్కువ పడితే అంత అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. కొంతమంది ఏమంటారు అంటే, సార్ ఇక్కడ బరువు పెట్టకూడదు కాబట్టి ఇటువైపు బరువు వేసాము, ఇటువైపు ఇటువైపు బరువు ఎప్పుడు వేయాలి స్వామి అంటే, మీరు పడమర దిక్కు మీరు ఇంటిని నిర్మించినప్పుడు, మీ యొక్క పూజ గదిని కట్టినప్పుడు ఇటువైపు వెస్ట్ వైపు పూజ గది ఉన్నప్పుడు ఇక్కడ బరువు వేసుకోండి, ప్రాబ్లం లేనే లేదు. ఇక్కడ బరువు వేసుకోండి. మీరు చూడండి, ఎప్పుడైతే భగవంతుడు తూర్పు దిక్కు చూస్తూ ఇక్కడ ఉన్నారో ఇక్కడ పెట్టుకుంటారు, ఈ ప్లేస్ అంతా ఖాళీగా ఉంటుంది, ఇక్కడ బరువు పడిపోతుంది, అది శ్రేష్టమే. కానీ మనం తూర్పు దిక్కే వేసాం కదా, ఇది ఇప్పుడు ఇట్లా డివైడ్ చేసినప్పుడు ఏమవుతుందండి, ఇదంతా పడమర దిక్కు వస్తుంది, ఇదేమో తూర్పు దిక్కు వస్తుంది. సో అందుకని మీరు తూర్పు దిక్కు వచ్చింది కాబట్టి ఇక్కడ మాత్రమే పెట్టుకోవడం శ్రేష్టము. అంటే దేవుడు ఫోటోలు ఇక్కడ పెట్టేసి మన ముఖం చూడాలి, మనము భగవంతుడి ముఖం చూడాలి, భగవంతుడు మన ముఖం చూడాలి. ధ్యానం కూడా తూర్పు దిక్కు కూర్చొని ధ్యానం చేసినప్పుడు మనకు మంచి ఫలితాలు వస్తాయి. ధ్యానం చేసే వారంతా కూడా తూర్పు దిక్కు కూర్చొని చేసినప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. పూజ కూడా ధ్యానం లాంటిదే. అందుకని ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ పెట్టడం వల్ల ఫలితం ఉండదు. అదే కనుక మీ పూజ గది ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడ పెట్టేసుకోండి. వెస్ట్ దిక్కు వేశారనుకోండి, తూర్పు దిక్కు గారు వెస్ట్ దిక్కు వేశారనుకోండి, పెట్టేసుకోండి. ఎందుకంటే చాలామందిలో డౌట్ ఉంది, నేను పూజ గది వెళ్ళినప్పుడు దా గదిలోనే రకరకాలుగా మారుస్తూ ఉంటారు. పూజ గది ఇక్కడ ఉంది కానీ మార్చే విధానం ఇక్కడ పెడతారు, కొందరు ఇటు పెడతారు, కొందరు ఇటు పెడతారు, రకరకాలుగా దాన్ని తిప్పుతూ ఉంటారు. అందుకే క్లారిటీగా చెప్తూ ఉన్నాను, పూజ గది ఇక్కడ దేవుడి ఫోటోలు ఇక్కడ పెట్టుకోండి, మీరు ఇక్కడ కూర్చొని పూజ చేసుకోండి. లేదు వెస్ట్ దిక్కు వచ్చినప్పుడు దేవుని ఫోటోలు ఇక్కడ పెట్టుకోండి, ఫోటోలు తూర్పు చూస్తాయి. ఇక్కడ ఉన్నప్పుడు ఈ ఫోటోలు పడమర చూస్తాయి, ఇక్కడ ఉన్నప్పుడు ఫోటోలు తూర్పు చూస్తాయి. సో మీరు ఈ యొక్క కండిషన్ ఫాలో అయ్యి మీ ఇంట్లో పూజ గదిని సరైన స్థానంలో పెట్టుకొని పూజ చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను.